జై శ్రీరామ్. శ్రీరామ కథ పదహారవ భాగం. మూలం వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మకా. పశ్చిమ దిక్కున విశ్వామిత్రుడు మహోగ్రమైన తపస్సు చేయటం మొదలుపెట్టాడు. అదే కాలంలో అయోధ్య నగరంలో అంబరీషుడనే రాజు అశ్వమేధ యాగం చేస్తుంటాడు. ఆయన అశ్వమేధ యాగం చేసి వదిలిపెట్టిన గుర్రాన్ని ఇంద్రుడు తీసుకెళ్ళిపోయాడు. అశ్వం దొరకకపోతే తనకి మంచి జరగదు అని మహర్షులు చెప్పారు. కానీ అశ్వానికి బదులుగా ఒక మనుషుణ్ణి తీసుకువస్తే యాగాన్ని పూర్తి చేయొచ్చని కూడా తరుణోపాయం చెప్పారు ఆ ఋత్వికులు. అది కూడా న్యాయంగా తీసుకురావాలన్నారు. అంటే ఏదో మభ్యపెట్టి మోసం చేసి తీసుకురాకూడదు, న్యాయంగా ఒక మనిషిని తీసుకొచ్చి బలి ఇచ్చేస్తే యాగం పూర్తవుతుంది అని. ఒక మనిషిని తీసుకురావడం కోసం అంబరీషుడు బయలుదేరగా ఓ చోట తుంగమనే ఒక పర్వత శిఖరం మీద రుచీకుడనే ఒక ఋషి భార్య పిల్లలతో కూర్చుని ఉన్నారు. అప్పుడు ఆ అంబరీషుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తన యాగాశ్వ అపహరణకి గురైందని, తనకు వాళ్ళకున్న పిల్లల్లో ఒక పిల్లవాడిని యాగాశ్వం బదులు ఇవ్వాలి, యాగం పూర్తి చేయాలి అని అడిగాడు. అప్పుడు రుచికుడు ఇలా అన్నాడు, పెద్ద కొడుకు ధర్మ సంతానం, పూర్వజన్మలలో చేసుకున్న పుణ్య ఫలితానికి పెద్ద కొడుకుగా ఇస్తారు, కావున నేను వాడిని ఇవ్వను అని. శాస్త్ర ప్రకారం చిట్ట చివరి వాడిని ఇస్తే ఐశ్వర్యం పోతుందన్నారు అని అన్నారు. అనగానే అప్పుడు మధ్య కొడుకైన సునసేవుడు అంబరీషుడితో వస్తానన్నాడు. రాజు బతికుంటే రాజ్యం బాగుంటుంది, రాజు బతకాలంటే యాగం పూర్తవ్వాలి. యాగం పూర్తి చేయడానికి తన కొడుకుని పంపాడు ఆ రుచీకుడు. అంబరీషుడు ఆయనకి లక్ష గోవుల్ని దానంగా ఇచ్చాడు. సునసేవుడు తీసుకెళ్తున్న అంబరీషుడు కొంత దూరం ప్రయాణించాక విశ్రాంతి తీసుకునే దానికి ఒక చోట ఆగాడు. అప్పుడు అక్కడికి దగ్గరలో ఉన్న విశ్వామిత్రుడు ఆశ్రమానికి సునసేవుడు చూశాడు. వెంటనే ఆశ్రమంలోకి వెళ్ళి విశ్వామిత్రుడి కాళ్ళ మీద పడి ఇలా అన్నాడు, నేను మీ అక్కయ్య కొడుకుని, మీరు నాకు మేనమామ అవుతారు. పెద్దవాడిని నాన్నగారు ఇవ్వనన్నారు, ఆఖరి వాడిని అమ్మ ఇవ్వనంది, మధ్యలో పుట్టినందుకు నన్ను యజ్ఞ పశువుగా ఇచ్చేశారు. నాకు దీర్ఘకాలం బతికి తపస్సు చేసి స్వర్గలోకాన్ని పొందాలని ఉంది, కాబట్టి మీరు నన్ను రక్షించాలి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు విశ్వామిత్రుడు సరే అని తన కొడుకుల్ని పిలిచి, తండ్రి మాట విని పాటించేవాడు కదా కొడుకంటే, మీలో ఎవరన్నా ఈ సునకేశవుడు స్థానంలో యాగపశువుగా వెళ్ళండి అన్నాడు. వెంటనే ఆ కొడుకులందరూ కూడా, నీ కొడుకు నువ్వు యాగపశువుగా పంపేస్తావా, ఇంకొకటి కొడుకుని రక్షిస్తావా? మీరు చెప్పిన ధర్మం కుక్క మాంసం తిన్నట్టుంది అని విశ్వామిత్రుడిని అన్నారు. వెంటనే ఆగ్రహించిన విశ్వామిత్రుడు, మీరు కూడా ఆ వశిష్ఠుడి కుమారుల జాతిలో పుట్టి వెయ్యి సంవత్సరాలు వాళ్ళలాగా కుక్క మాంసం తిన్ తింటూ బతకండి అని శపించేశాడు. అప్పుడు ఆయన సునసేవుడితో, నువ్వు బెంగ పెట్టుకోమాక, నిన్ను తీసుకెళ్ళి ఉపస్తంభానికి కడతారు. ఇప్పుడు నేను నీకు రెండు మంత్రాలను చెప్తాను. నిన్ను అలా ఉపస్తంభానికి కట్టినప్పుడు నువ్వు ఆ రెండు మంత్రాలని జపించు. అలా జపించటం వల్ల ఇంద్రుడు సంతోషించి నిన్ను బలి ఇవ్వకముందే వచ్చి నేను నీ యాగాన్ని ప్రీతి చెందాను అని యాగ ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పి ఆ రెండు మంత్రాలని ఉపదేశించాడు, పంపించేశాడు సుషసేనుడిని. ఆ తర్వాత సుషసేనుడు ఊపస్తంభానికి కట్టబడ్డాడు. కట్టంగానే అప్పుడు ఆయన విశ్వామిత్రుడు చెప్పిన మంత్రాలని జపించగా ఇంద్రుడు ప్రత్యక్షమై, నేను ఈ యాగానికి సంతోషించాను, మీరు యాగ పశువుని బలి ఇవ్వకుండానే మీకు కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తున్నాను అన్నాడు. అందరూ సంతోషించారు. కోపంలో తన కొడుకుల్ని శపించాను అని విశ్వామిత్రుడు బాధపడ్డాడు. ఈసారి ఎవరితో మాట్లాడకుండా తపస్సు చేస్తాను. మళ్ళీ వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయటం ప్రారంభించాడు. అలా కొంతకాలం అయ్యాక విశ్వామిత్రుడు స్నానం చేద్దామని పుష్కర క్షేత్రానికి వెళ్ళగా మేనక కూడా అక్కడే స్నానం చేస్తూ కనిపించింది. మేఘాల మధ్య మెరుపులాగా కనిపించిన మేనకను చూడంగానే విశ్వామిత్రుడికి కందర్పవసుడయ్యాడు. అంటే మన్మథ ఆవేశం కలిగింది. అందుకని నువ్వు నా ఆశ్రమానికి వచ్చి నా కోరిక తీర్చు అన్నాడు. మేనక సరే అంది. అలా మేనకతో క్రీడిస్తూ క్రీడిస్తూ పదేళ్లు గడిచిపోయినాయి. పది సంవత్సరాల తర్వాత విశ్వామిత్రుడికి అసలు తాను ఎందుకు రాజ్యాన్ని విడిచిపెట్టి వచ్చాడో గుర్తొచ్చింది. ఈ మేన మేనకతో ఏదో ఒక రోజు లేకపోతే రెండు రోజులు అనుకున్నాను, కానీ ఇలా పది సంవత్సరాలు గడిచిపోతాయి అనుకోలేదు. నా మనసును దేవతలు వక్రీకరించడానికి ఈ మేనకను పంపారు అనుకుని కోపంగా మేనక వైపు చూశాడు. కానీ ఇంతలోనే శాంతి ఇచ్చాడు. ఇందులో నీ తప్పే ఉందిలే అని మేనకని వెళ్ళిపోమ్మన్నాడు. ఈసారి ఇంకా జాగ్రత్తగా తపస్సు చేయాలని ఉత్తర దిక్కుకు వెళ్ళి తపస్సు చేయటం ప్రారంభించాడు విశ్వామిత్రుడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.